నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham. అమృతాది యోగములు మనం ఏదైనా చాలా అతి ముఖ్యమైన పనులు చేసినప్పుడు ఇది మనం తప్పనిసరిగా పాటించాలి. వివాహం అయిన తర్వాత అత్తవారింటికి పంపించేటప్పుడు, అత్తవారింటికి నుంచి అమ్మాయిని పుట్టింటికి తీసుకొచ్చేటప్పుడు, తర్వాత నెలలు నిండిన తర్వాత అమ్మాయిని అత్తగారింటికి నుంచి పుట్టింటికి తీసుకొచ్చే సమయాన్ని, తర్వాత గర్భం పిల్లలు సంతానం కలిగిన తర్వాత బాలింతరాల నుంచి పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకెళ్ళేటప్పుడు, ఇవి ప్రధానంగా మనం చూడాలి. ఇవన్నీ చూడండి. అశ్విని నక్షత్రంలో బుధవారం నాడు పంపించకూడదు. అంటే మీకు బుధవారం నాడు అశ్విని నక్షత్రం వచ్చినప్పుడు మీ జన్మతారలు ఎప్పుడైనా సరే నైదంతారలు అనేది ఎటువంటి ప్రయాణాలు మనం చేయకూడదు. మిత్రతార, సాధనతార, సంపత్తార, పరమిత్రతార కూడా చేయొచ్చు. కానీ నైదన తారకిని మనం ప్రయాణాలు చేయకూడదు, అది మంచిది కాదు. నైదన తార అంటే నైదన తారాధిపతి శనీశ్వరుడు, కొంచెం ఇబ్బందిగా ఉంది, అపమృత్యు దోషం అని చెప్తారు. ఇలా కృత్తికా నక్షత్రం నాడు సోమవారం వచ్చినప్పుడు ప్రయాణాలు చేయకూడదు మనం. ఇలా కృత్తికా నక్షత్రము గురువారం వచ్చిన చూడండి, రోహిణి నక్షత్రము గురువారం వచ్చినా వెళ్ళకూడదు. రోహిణి నక్షత్రము శుక్రవారం వచ్చిన తర్వాత మృగశిర నక్షత్రము ఏ రోజైనా పర్లేదు, మీకు ఇబ్బంది లేదు. ఆరుద్ర నక్షత్రం మంగళవారం నాడు గురువారం నాడు మంచిది కాదు. తర్వాత పుష్యమి నక్షత్రము శుక్రవారం మంచిది కాదు. ఆశ్లేష శుక్రవారం శనివారం 2 రోజులు మంచిది కాదు. మకా నక్షత్రము ఆదివారం సోమవారం 2 రోజులు మంచిది కాదు. పూర్వ పాల్గొని రోజు మంచిదే, వెళ్ళొచ్చు. ఉత్తర పాల్గొని రోజు అయితే గురువారం నాడు శనివారం మంచిది కాదు. హస్తా నక్షత్రం ఉన్నప్పుడు బుధవారం ప్రయాణం చేయకూడదు. హస్తా నక్షత్రం చంద్రుడి నక్షత్రం, బుధవారం నాడు బుధ నక్షత్రం. తారాశంకము పురాణంలో మనం తారాశంకం ఉంటుంది కదా, అలాగా హస్తా నక్షత్రానికి బుధ నక్షత్రాలకి కుదరదు. మళ్ళీ శనివారం కూడా పనికిరాదు. తర్వాత హస్తా నక్షత్రం మళ్ళీ చిత్తా నక్షత్రం శనివారం పనికిరాదు. స్వాతి నక్షత్రము అన్ని రోజులు పనికొస్తుంది మనకి, ఏ రోజున వెళ్ళొచ్చు. ఇది మీకు కేవలం వారము నక్షత్రం కలిసినప్పుడు మాత్రమే ప్రయాణం చేయడానికి. విశాఖ నక్షత్రం ఆదివారం సోమవారం మంగళవారం 3 రోజులు పనికిరాదు. అనురాధ నక్షత్రము ఆదివారం పనికిరాదు.
జ్యేష్ఠ నక్షత్రము ఆదివారం పనికిరాదు, శుక్రవారం పనికిరాదు. మూలా నక్షత్రము బుధవారం పనికిరాదు. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం మంచిదే. ఉత్తరాషాఢ నక్షత్రం మనము సోమవారం పనికిరాదు. శ్రవణ నక్షత్రము శనివారం పనికిరాదు. ధనిష్ట నక్షత్రము ఆదివారం పనికిరాదు. శతభిష నక్షత్రము మంగళవారం పనికిరాదు, గురువారం పనికిరాదు. పూర్వభద్ర నక్షత్రము సోమవారం, మంగళవారం, శనివారం పనికిరాదు. తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం అన్ని పనికొస్తాయి, అన్ని వారాలు పనికొస్తుంది. రేవతి నక్షత్రము మళ్ళీ బుధవారం పనికిరాదు. చూడండి ఇక్కడ రాశారు అమృతం, అమృత యోగ సిద్ధి, సిద్ధి సిద్ధి యోగం రాశారు. మృత్యువు మృత్యుయోగం రాశారు. బాలారిష్టం అంటే ప్రబల బాలారిష్టము. ఇక్కడ ఎక్కడైనా చూడండి, పూర్వాషాఢ నక్షత్రం బాలారిష్టం రాశారు, సోమవారం నాడు పనికిరాదు. ఇక్కడ ఇక్కడ రాశాడు, ఇక్కడ భరణి నక్షత్రం ఆదివారం బాలారిష్టము. ఇవన్నీ ఇవి నేను చెప్పి ఈ బాలారిష్టం కూడా ఇవి కొంచెం ఇబ్బంది. ఇవి వదిలేసి ఈ మృత్యు ఉన్న సరి వదిలేసిన తర్వాత మిగతా రోజుల్లో మిగతా నక్షత్రాలు రోజు కలిసినప్పుడు ప్రయాణం చేయండి తప్పనిసరి అయినప్పుడు. మీ జన్మ నక్షత్రానికి తప్పనిసరి అయినప్పుడు తారాబలం ప్రధానంగా చూసుకోవాలి, రోజు చూసుకోవాలి, రోజు గాతవారానికి వెళ్ళకూడదు. అలాగే ఆ రోజుకి ఈ నక్షత్రం కలిసిన లేవని చూసుకుని అప్పుడు తప్పనిసరి అయినప్పుడు మనకి వివాహమైనప్పుడు ఆడవారిని పుట్టింటికి నుంచి అత్తవారింటికి తీసుకొచ్చేటప్పుడు ఇది నెలసరిలో కానీ, అలాగే ఆషాఢమాసంలో అత్తవారింటికి పుట్టింటికి తీసుకొచ్చే సమయంలో గర్భిణీ స్త్రీ ఉన్నప్పుడు, తర్వాత బాలింతరాలు సమయంలో సారి పట్టి పంపిస్తారు కదా పుట్టింటి నుంచి అత్తవారింటికి, ఇది ప్రధానంగా ఇవి పాటించాలి. నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham.